నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ వంకాయతో chutney. మనకి రోట్లో నూరినట్లుగా రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. చక్కగా చూడండి, మీకు తొనకలుగా కూడా రోట్లో నూరినట్లుగా తెలుస్తుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి ఈ కాంబినేషన్లో అయితే. మరి ప్లేట్లో అన్నం పెట్టుకుంటే కూరతో పని లేకుండా ఈ చట్నీతోనే తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకే కాదు, మనకి దోశ, ఊతప్పం, పునుగుల్లో కూడా చాలా చాలా బెస్ట్ కాంబినేషన్. మరి అయితే ఇంగ్రీడియంట్స్ ఏమేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ వంకాయతో chutney కోసం అండి. అంటే ఇక్కడ మనకి రోట్లో నూరుకునే పచ్చడిలాగా నేనైతే మిక్సీలోనే వేస్తున్నాను. రోలు ఉండేవాళ్ళు రోట్లో నూరుకోవచ్చు. ఇక్కడ నేను 7-8 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక వంకాయలు పెద్దవి 4 తీసుకున్నాను, టమాటాలు 3 తీసుకుంటున్నాను, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక 2 రెమ్మల వరకు పుదీనా, అలాగే కొంచెం కరివేపాకు కూడా తీసుకుంటున్నానండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను నేను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. దీంట్లోకి అయితే ముందుగా నేను 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ముందుగా పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ కొద్దిగా హీట్ అయిందండి, ఇందులో ఒక పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, కొద్దిగా వేయించుకుంటున్నాను. ఇక్కడ ఈ లోపల వంకాయలు కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పచ్చిమిరపకాయలన్నీ పర్ఫెక్ట్గా వేగిపోయినాయి. ఇందులోకి వంకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. వంకాయల ముక్కలు వేసిన తర్వాత కండ్రెక్కకుండా ఉండటం కోసం కొంచెంగా సాల్ట్ వేస్తున్నాను. ఇందులోనే పుదీనా కూడా వేసేస్తున్నాను. మూత పెట్టేస్తున్నాను నేను ఇక్కడ. మధ్యలో ఒకసారి 2 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను. చూడండి, వంకాయ కొంచెం సాఫ్ట్ అయింది, ఇంకొద్దిగా వేగాలి మనకి ఇక్కడ. ఇంకొక 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. 2 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, వంకాయ అంతా మెత్తగా అయిపోయింది. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇందులోకైతే కొత్తిమీర, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుంటున్నాను. టమాటాలు త్వరగా మెత్తబట్టడానికి సాల్ట్ వేస్తున్నాను. వంకాయల్లో వేసే సాల్ట్ ఇది సరిపోతుంది అనుకుంటే ఇంకా చట్నీలో వేసుకోవసరం లేదు. మూత పెట్టేస్తున్నాను మెత్తగా అయ్యే వరకు.
2-3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ నేను టమాటా కొంచెం మెత్తబడాలి, ఇంకా ఇందులోనే చింతపండు రెమ్మలు వేసేసుకుంటున్నాను మెత్తబట్టం కోసం. ఇలాగే ఉంచేస్తున్నాను. ఇక్కడైతే 2-3 నిమిషాల తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. కొద్దిగా ఆరనిస్తున్నాను. ఇక్కడైతే ఇవన్నీ ఆరిపోయిన తర్వాత ముందుగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, వెల్లుల్లి రెమ్మలు మిక్సీలోకి తీసుకుంటున్నానండి. మీరు రోట్లో నూరుకున్న ముందుగా ఇవి నూరిన తర్వాత టమాటో వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టమాటో అలాగే కొత్తిమీర, చింతపండు ఉన్న మిశ్రమం ఇందులోకి వేస్తున్నాను. కొంచెంగా గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, కొద్దిగా గ్రైండ్ అయిన తర్వాత ఈ వంకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, పుదీనా కలిపి ఇందులోకి వేసేస్తున్నాను. ముందుగా గ్రైండ్ చేసిన తర్వాత సాల్ట్ చూసుకుంటున్నానండి, ఎందుకంటే 2 సార్లుగా సాల్ట్ వేసాను కాబట్టి. చూడండి, చక్కగా మనకి వంకాయ మరీ మెత్తగా కాకుండా రోట్లో నూరినట్లుగా వచ్చేసింది chutney. ఇలా టమాటో ముందు వేసుకుంటే విడిగా వేయించుకొని ముందుగా గ్రైండ్ చేసుకుంటే ఇలా చక్కగా రోట్లో నూరినట్లుగా వస్తుంది. సాల్ట్ కూడా సరిపోయిందండి. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి, వంకాయ పచ్చడి చాలా చాలా కలర్ఫుల్గా ఉంది. అంతేకాదు చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. మరి రోటి పచ్చడిని అయితే మనకి గుర్తు చేస్తుంది. చూడండి చక్కగా తొనకలతో ఎలా ఉందో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇది రైస్లోకే కాదు, మనకి దోశ, ఊతప్పం, పునుగుల్లో కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి మీరు ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.